నమస్తే అండి. ఈ వీడియోలో ఏసీకి కరెంట్ బిల్ ఎంత వస్తుందో ఈ స్మార్ట్ ప్లగ్ ద్వారా తెలుసుకోవచ్చు. ఎలా అంటే మొబైల్లో ఒక అప్లికేషన్ ఉంటుంది. ఈ స్మార్ట్ ప్లగ్ మన ఏసీకి కనెక్ట్ చేసి మన మొబైల్ యాప్లో ఎంత పవర్ కన్జంప్షన్ అవుతుంది, ఎన్ని యూనిట్స్ ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే యాప్ ఉంటుంది మన మొబైల్లో. సో డైలీ ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలుసుకోవచ్చు. ఇలాగే ఒక కస్టమర్ గ్యాస్ ఫిల్ చేయకముందు, గ్యాస్ ఫిల్ చేసిన తర్వాత ఎంత యూనిట్స్ ఖర్చు అవుతుంది అనేది చూపించారనమాట. సో గ్యాస్ ఫిల్ చేయకముందు 289 యూనిట్స్ అయితే వచ్చేది. సో ఒక నెల 260, ఒక నెల 280, కూలింగ్ తక్కువ వచ్చేది, పవర్ బిల్ ఎక్కువ వచ్చేది. తర్వాత చేసిన తర్వాత 171 యూనిట్లు, తర్వాత 160 యూనిట్లు, చాలా వరకు 40% అయితే తగ్గింది. ఈ విధంగా మీరు ట్రాక్ చేసుకొని మీ ఏసీ కరెంట్ బిల్ని అయితే తగ్గించుకోవచ్చు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఏసీ ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇది ఏసీకే కాదు, ఏ ఎలక్ట్రానిక్స్ అయినా కూడా యూజ్ అవుతుంది.